వైఎస్ వివేకా హత్య కేసులో సీబీఐ విచారణ ముగిసింది. కడప సెంట్రల్ జైల్లో ఇద్దరు కీలక వ్యక్తులను సీబీఐ అధికారులు విచారించారు. సీఎం ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని 6 గంటల పాటు సీబీఐ అధికారులు విచారించారు. నవీన్ను 4 గంటల పాటు విచారించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి.
Thank you Yamini. ఏదైతే మాజీ మంత్రి అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఇప్పటికే సిబిఐ అధికారులు బాగా ముందస్తుగా వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో గత కొన్ని రోజుల కిందట కూడా ఏదైతే కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి కూడా సిబిఐ అధికారులు నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి సిబిఐ కార్యాలయం కూడా విచారణకు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ సిబిఐ అధికారులు ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి కాల్ డేటాను కూడా పూర్తి స్థాయిలో పరిశీలన జరిగింది. అది ఆ కాల్ డేటా ఆధారంగా దాదాపుగా 2 రోజుల పాటు కూడా కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెందులో కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో మకాడడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తరచూ కాల్స్ పూర్తి స్థాయిలో వెళ్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో అలాగే సీఎంఓకి సంబంధించినటువంటి సీఎం ఓఎస్డి కృష్ణమోహన్ ను, అలాగే వైఎస్ భారతికి సంబంధించినటువంటి వ్యక్తిగత పిఏను ఈ రోజు నవీన్ ని కూడా నోటీసులు ఇచ్చి ఈ రోజు విచారణకు రమ్మని చెప్పడం జరిగింది. అయితే సిబిఐ అధికారులు ఇవాళ దాదాపుగా 11:45 ఏదైతే కడప సెంట్రల్ జైలు చేరుకోవడం జరిగింది. దాని తదనంతరం కూడా ఏదైతే మొట్టమొదటిగా చూసుకుంటే కనుక సీఎం సంబంధించినటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ ను దాదాపుగా 6 గంటల పాటు కూడా ఏదైతే సిబిఐ అధికారులు విచారణ జరిపారు. మొత్తంగా చూసుకుంటే కనుక 6 గంటల పాటు కూడా ఉత్కంఠనం కూడా ఓఎస్డీని కూడా సిబిఐ అధికారులు ఒకరు మార్చి ఒకరు కూడా దాదాపుగా నలుగురు సిబిఐ అధికారులు కూడా ఆయన విచారించడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే వైఎస్ భారతికి సంబంధించినటువంటి వ్యక్తిగత కార్యదర్శి అయినటువంటి నవీన్ ను కూడా దాదాపుగా సిబిఐ అధికారులు 4 గంటల పాటు కూడా వీళ్ళను విచారించడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రోజు కడప సెంట్రల్ జైల్లో చూసుకుంటే కనుక సిబిఐ అధికారులు అయితే కనుక వీళ్ళిద్దరిని క్షుణ్ణంగా దాదాపుగా ఒకరిని 6 గంటల సేపు, ఒకరిని 4 గంటల సేపు కూడా పూర్తి స్థాయిలో విచారించడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఉదయం నుంచి చూసుకుంటే కనుక సిబిఐ అధికారులు ఏదైతే సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి శంకరెడ్డి కావచ్చు, అలాగే సునీల్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరినీ విచారిస్తారనే నేపథ్యంలో కూడా ఈ రోజు అయితే కనుక ఒక ట్విస్ట్ బయట పెట్టారని చెప్పుకోవచ్చు. ఏదైతే సీఎం సంబంధించినటువంటి కృష్ణమోహన్ రెడ్డిని, అలాగే భారతిరెడ్డికి సంబంధించినటువంటి నవీన్ పిఏ నవీన్ కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు సిబిఐ అధికారులు విచారణ పూర్తి స్థాయిలో చేపట్టారని చెప్పుకోవచ్చు. అయితే సిబిఐ అధికారులు కూడా రేపు కూడా కడప జిల్లాలోనే ఇక్కడే పులివెందుల తదితర ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో పర్యటించి మరో కొంతమంది కూడా నోటీసులు ఇవ్వనట్టు మనకు ప్రాథమిక సమాచారం అయితే ఉంది. యామిని.
Right, thank you.